తీవ్ర కలకలం రేపిన బాలిక హత్య కేసు మిస్టరీ వీడింది. హైదరాబాద్ కూకట్పల్లిలో బాలికను దారుణంగా చంపిన కేసులో పదో తరగతి చదువుతున్న బాలుడే ప్రధాన నిందితుడిగా పోలీసుల దర్యాప్తులో తేలినట్లు తెలుస్తోంది. దొంగతనానికి వెళ్లిన అబ్బాయి ఈ విషయాన్ని బాలిక ఎవరికైనా చెబుతుందనే భయంతోనే దారుణానికి ఒడిగట్టినట్లు ప్రాథమికంగా నిర్ధారించినట్లు సమాచారం. హైదరాబాద్ కూకట్పల్లిలో జరిగిన బాలిక హత్య కేసును పోలీసులు ఛేదించారు. తీవ్ర కలకలం రేపిన ఈ ఘటనలో బాలికను పదో తరగతి బాలుడే చంపేశాడని గుర్తించినట్లు సమాచారం. చోరీ కోసం వచ్చి బాలికను చంపి ఉంటాడని పోలీసులు అనుమానిస్తున్నారు. దొంగతనం చేసేందుకు వచ్చిన బాలుడు డబ్బులు తీసుకుని వెళ్తుండగా అమ్మాయి చూడటం గమనించి ఈ క్రమంలోనే విషయం బయటకు తెలుస్తుందని భయపడి ఉంటాడని భావిస్తున్నారు. అందుకే కత్తితో అత్యంత దారుణంగా బాలికను హత్య చేసినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. అయితే తన వెంట తెచ్చుకున్న కత్తితో చంపేశాడా లేకుంటే ఘటన జరిగిన ఇంట్లోని కత్తినే ఉపయోగించాడా అనే విషయంపై స్పష్టత రాలేదు. దొంగతనం చేసే ముందు చోరీ ఎలా చేయాలి, ఎలా బయటకు వెళ్లాలనే విషయాలను రాసుకున్నట్లుగా అనుమానిస్తున్న ఓ పేపర్ సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతోంది. దాన్ని స్వాధీనం చేసుకున్న పోలీసులు వాస్తవాలు నిగ్గుతేల్చే పనిలో పడ్డారు. హత్య జరిగిన ఇంట్లో మరోసారి క్లూస్ టీం ఆధారాలు సేకరించింది. బాలుడు హత్య చేసిన సమయంలో అతని తల్లిదండ్రులు కూడా ఇంట్లో లేనట్లుగా తెలుస్తోంది. కూకట్పల్లిలో ఈ నెల పద్దెనిమిది మధ్యాహ్నం ఇంట్లో తల్లిదండ్రులు లేని సమయంలో పదేళ్ల బాలిక హత్యకు గురైంది. ఈ దారుణానికి ఒడిగట్టిందెవరనే విషయం తెలుసుకోవడం పోలీసులకు సవాల్గా మారింది. సీసీటీవీ కెమెరా దృశ్యాలను పరిశీలించినప్పటికీ ఇంట్లోకి ఎవరూ వెళ్లినట్లుగా కనిపించలేదు. స్థానికంగా ఉన్న మూడు వందలకు పైగా మందిని ప్రశ్నించినా ఎలాంటి ఆధారాలు లభించలేదు. క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్ బృందాలతో కేసును ఛేదించేందుకు అన్ని రకాల ప్రయత్నాలు చేశారు. చివరికి బాలుడిపై అనుమానం వచ్చిన పోలీసులు అదుపులోకి తీసుకుని ప్రశ్నించగా విషయం బయటపడినట్లు సమాచారం. అయితే ఇప్పటి వరకు దీనిని అధికారికంగా ధృవీకరించని పోలీసులు వాస్తవాలు వెల్లడిస్తామని చెబుతున్నారు.